ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ. ఎలా ఉన్నారు? ఓకే, ఒక్కొక్క మంచి టాపిక్. మన సొసైటీలో ఆ, చాలామంది పీపుల్ ఉంటారు. బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు, జాబ్ చేసేవాళ్ళు. టూ టైప్స్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు. టూ టైప్స్ ఆఫ్ అంటే బిజినెస్ పీపుల్స్, జాబ్ పీపుల్స్. ఈ బిజినెస్ పీపుల్స్ దగ్గర ఎంతోమంది ఎంతోమంది ఎంప్లాయీస్ ఉంటారు. ఎంప్లాయీస్ అంటే జాబ్ చేసేవాళ్ళు ఉంటారు. సొసైటీలో టూ టైప్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు. సో ఒకటి బిజినెస్, రెండోది జాబ్ హోల్డర్స్. ఓకేనా? ఈ బిజినెస్ పర్సన్స్ ఈ జాబ్స్ని ఇస్తూ ఉంటారు, ఎంప్లాయమ్స్ ఎంప్లాయ్మెంట్ని కల్పిస్తూ ఉంటారు. ఈ బిజినెస్ పర్స్ పర్సన్స్ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ ఉంటారు. ఈ బిజినెస్ పర్సన్స్ లేకపోతే ఎంప్లాయ్మెంట్ ఉంటుందా? ఉండదు. ఓకే, ఈ ఎంప్లాయీస్ లేకపోతే బిజినెస్ ఉంటుందా? ఉండదు. ఓకేనా? ఈ బిజినెస్ పర్సన్స్ ఎంప్లాయ్మెంట్ని కల్పిస్తూ వాళ్ళకి జీవనోపాధి ఇస్తారు. ఓకేనా? సో ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నువ్వు ఈ సొసైటీలో ఒక బిజినెస్ పీపుల్గా ఉండగలవా, ఒక ఎంప్లాయీగా ఉండగలవా? ఉం- ఉండటానికి నువ్వు ఆలో- ఆలోచిస్తున్నావా? అంటే నీకు నువ్వు ఎక్కడైతే నువ్వు డెవలప్ అవుతావో ఇట్టే నీ మైండ్ చెప్పేస్తుంది. అంటే నిన్ను నువ్వు అనలైజ్ చేసుకోవచ్చు. ఒక బిజినెస్ మైండ్తో ఆలోచిస్తే ఒక పది మందికి, అంటే కొంతమందికి నువ్వు ఎంప్లాయ్మెంట్ కల్పించగలుగుతావు. ఒక ఎంప్లాయీగా ఆలోచిస్తే నీకు ఒక్కడికే ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. నా జీవితకాలం అంతా ఎంప్లాయ్గానే బ్రతుకుతా, ఈ ఎంప్లాయ్గానే చాలీ చాలని జీవితంతో జీతంతో నేను నా ఫ్యామిలీని రొటేట్ చేస్తా అనే ఒక వ్యక్తి ఎప్పటికి కూడా ఒక వంద మందికి, ఒక పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించలేడు. ఒక బిజినెస్ మ్యాన్ ఒక బిజినెస్ మ్యాన్ కొన్ని వందల వేల లక్షల ఉద్యోగాలు కల్పించగలడు. సో కాబట్టి నువ్వు జీవితంలో ఎదగాలంటే ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఐడి ఐడియాలజీ ఉండాలా, ఒక బిజినెస్ మ్యాన్ లాగా థింక్ చేయాలి. అక్కడ నువ్వు ఎంప్లాయీగా పనిచేస్తున్నా కానీ నేను కూడా ఒక కొత్త ఆఫీస్ పెడతా, కొత్త కంపెనీ పెడతా, కొత్తగా ఏదో ఆలోచించి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తా, కొత్తగా ఆలోచించి నేను డెవలప్ అవుతా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తా అనే వ్యక్తి ఈ సొసైటీలో ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఈ సొసైటీని పాలించగలరు. ఈ సొసైటీని రూల్ చేస్తుంది ఒకటి పొలిటికల్ లీడర్, రెండోది బిజినెస్ మ్యాన్. ఈ ఇద్దరు మాత్రమే రూల్ చేస్తున్నారు. ఆ ఇద్దరు లేకపోతే సొసైటీ అక్కడే ఆగిపోతుంది, సొసైటీ అక్కడే ఆగిపోతుంది. సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, ఒక బిజినెస్ మ్యాన్ లాగా నువ్వు థింక్ చేయాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో మన ఇండియా పాపులేషను కోట్ నూట అరవై కోట్లు దాటుతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఫర్ ఇయర్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని మూడు కోట్ల ఎనభై రెండు లక్షల మంది మేల్ మేల్ అంటే జెంట్స్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నారు. మూడు కోట్ల తొంభై రెండు లక్షల మంది ఫిమేల్ అంటే లేడీస్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నారు. ఇంతమందికి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆలోచించండి. ఒక సామాన్యంగా ఆలోచిస్తే, ఒక మామూలు గ్రాడ్యుయేషన్ చేసి నువ్వు బయటకు వస్తే నీకు ఉద్యోగం దొరుకుతుందా? నీకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుందా? గుర్తుపెట్టుకో ఫ్రెండ్, ఫ్రెండ్ ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచించు. నీకు ఎంప్లాయ్మెంట్ దొరకాలంటే కొన్ని లక్షల మందితో నువ్వు కాంపిటేట్ అవ్వాలా, కొన్ని లక్షల మందిని నువ్వు ఎదుర్కోవాలా. ఫ్రెండ్ గుర్తుపెట్టుకో, ఫ్రెండ్ గుర్తుపెట్టుకో. ఒక బిజినెస్ మ్యాన్ లాగా నువ్వు ఉండు, ఎదుగు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎంప్లాయ్మెంట్ చాలా కష్టం, చాలా కష్టం, చాలా కష్టం ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి. ఈ సొసైటీలో ఇద్దరే ఇద్దరు ఉంటారు, ఒకటి బిజినెస్ మ్యాన్, ఒకటి ఎంప్లాయ్మెంట్ అంటే ఎంప్లాయ్. ఓకేనా? నువ్వు బిజినెస్ మ్యాన్ లాగా ఉండాలనుకుంటే ఒక వంద వేల మందికి, లక్షల మందికి ఉద్యోగాలు కల్పించగలవు. ఒక ఎంప్లాయ్ లాగా ఉండాలంటే నీ ఒక్కడికే నువ్వు ఎంప్లాయ్మెంట్, నీ ఫ్యామిలీకే నువ్వు ఉపయోగపడతావు. ఓకే, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలనే వ్యక్తి ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచించాలి, ఆలోచించాలి. ఎందుకంటే అనేక మందికి ఈ ఉద్యోగాలు, ఎంప్లాయ్మెంట్ కల్పించగలుగుతాడు. ఓకే ఫ్రెండ్, ఓకే మీ JP.